ఫామ్హౌస్ నుంచి మాజీ సీఎం కేసీఆర్ బయలుదేరారు. కాసేపట్లో సికింద్రాబాద్ పాస్పోర్ట్ కార్యాలయానికి చేరుకుంటారు. ఆఫీసులో పాస్పోర్టు రెన్యువల్ చేయించుకోనున్నారు. ఇక మధ్యాహ్నం 1 గంటకు తెలంగాణ భవన్కు చేరుకోనున్నారు కేసీఆర్. బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొంటారు. ఇక మధ్యాహ్నం కేసీఆర్ అధ్యక్షతన తెలంగాణ భవన్లో సమావేశం ప్రారంభం కానుంది. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొనున్నారు. 2001లో పార్టీని ఏర్పాటు చేయగా వచ్చే ఏప్రిల్ నాటికి 24 ఏళ్లు పూర్తయి పాతికేళ్లలోకి అడుగు పెట్టనున్న సందర్భంగా చేపట్టాల్సిన కార్యాచరణపై సమీక్ష నిర్వహించనున్నారు. పార్టీ సంస్థాగత నిర్మాణం, సభ్యత్వ నమోదు, ఆవిర్భావ వేడుకలు, భారీ బహిరంగ సభ నిర్వహణ తదితర అంశాలపై కేసీఆర్ పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు లైవ్లో అందిస్తారు. Saidulu.
Yes Chakri, కొద్దిసేపటి క్రితమే ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రం నుంచి మాజీ ముఖ్యమంత్రి గులాబీ అధినేత కేసీఆర్ బయలుదేరారు. ఆయన నేరుగా ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రం నుంచి ఆయన సికింద్రాబాద్ పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్తారు. పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకున్న తర్వాత సికింద్రాబాద్ నుంచి ఆయన బంజారాహిల్స్లో ఉన్నటువంటి నందినగర్ నివాసానికి వస్తారు. ఇక అక్కడి నుంచి మధ్యాహ్నం 1 గంట సమయంలో ఆయన తెలంగాణ భవన్కి వస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలతోటి ఆయన భోజనం చేస్తారు. భోజనం చేసిన తర్వాత మధ్యాహ్నం 2 గంటలకి తెలంగాణ భవన్లో పార్టీ కార్యవర్గ సమావేశం ప్రారంభమవుతుంది. ఈ కార్యవర్గ సమావేశానికి సంబంధించి ఇప్పటికే ఎవరికైతే ఆహ్వానం ఉంటుందో ఒక్కొక్కరుగా అందరూ కూడా తెలంగాణ భవన్కి వస్తున్నారు. సో ఇక ఆయన సికింద్రాబాద్ ఆల్రెడీ దాదాపుగా దగ్గరలో ఉన్నట్టుగా కూడా మనకైతే సమాచారం. అంటే ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రం నుంచి ఆయన నేరుగా కేసీఆర్ నేరుగా సికింద్రాబాద్ వెళ్తున్నారు కాబట్టి దాదాపుగా సికింద్రాబాద్ దగ్గరలో ఉన్నట్టుగా కూడా మనకైతే విశ్వసనీయ సమాచారం. పాస్పోర్ట్ రెన్యువల్ కార్యక్రమం, అదే పాస్పోర్ట్ రెన్యువల్ అయిపోయిన తర్వాత ఆయన నేరుగా ఇక తెలంగాణ భవన్కి అయితే వస్తారు. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా తెలంగాణ భవన్లో ఆల్రెడీ పూర్తయ్యాయి. ఇక దీనికి సంబంధించి తెలంగాణ భవన్లో మెయిన్ హాల్లో స్టార్టింగ్ ఎంట్రన్స్ లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి తెలంగాణ భవన్లో ఉన్నటువంటి మెయిన్ హాల్లో ఈ యొక్క సమావేశం ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం 2 గంటలకి ఈ సమావేశం ప్రారంభమవుతుంది. అనేక అంశాలు కూడా చర్చకొచ్చే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు అమలు అవుతున్నటువంటి తీరు అంటే ప్రజా వ్యతిరేక విధానాలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆ విధానాలపైన మొదటిగా చర్చించే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకైతే విశ్వసనీయ సమాచారం. కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనపైన బీఆర్ఎస్ పార్టీ నిర్వహించినటువంటి కార్యక్రమాలు ఏమేమైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నీ కూడా మొదటిగా చర్చించే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకైతే సమాచారం. Chakri.
Right, thank you Saidulu.
రైట్గా గులాబీ పార్టీ రూట్ మార్చింది. కేడర్లో కొత్త జోషు తీసుకురానుంది. ఏడాది కాలంగా మౌనంగా ఉన్న బాస్ రీఎంట్రీ ఇవ్వబోతున్నారు. సార్ రీఎంట్రీ మామూలుగా ఉండదనే చెప్పాలి. ఇప్పటికే నేను కొడితే ఎలా ఉంటుందో తెలుసు కదా అని హెచ్చరించారు. ఆ దెబ్బ రుచి చూపించబోతున్నారు గులాబీ బాస్. ప్రతిపక్షం ఎక్కడా అంటూ ప్రశ్నించిన అధికార పక్షం నోరు మూయించే ప్లాన్తో ముందుకు పోతున్నారట. ఇక గులాబీ అధినేత సంవత్సర కాలంగా తమ అధినాయకుడి కోసం ఎదురు చూస్తున్న కార్యకర్తల కళ్ళల్లో ఆనందం నింపేందుకు ముందుకు రాబోతున్నారు కేసీఆర్.